దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా యందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏ విషయం చేతనైనా భయపడుతూ ఉన్నారా? దిగులు చెందుతూ ఉన్నారా? బాధపడుతూ ఉన్నారా? మీరు యెహోవాను బట్టి ధైర్యంగా ఉండండి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మీకు బహుధైర్యం వస్తుంది. ఎందుకంటే సమర్థుడైన దేవుడు మీ పక్షాన ఉన్నాడు కాబట్టి. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. సింహాల నోళ్లను సైతం మూయించగలిగినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేకుండా చేయగలిగే సమర్థుడైన దేవుడు. అటువంటి దేవునికి మనం భయభక్తులు కలిగి జీవించినట్లయితే మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలని మనం చూడగలం. మనం ఇహలోకంలో పడి ఈ లోకపు ఆశల్లో మన యొక్క పవిత్రతని, మన యొక్క పరిశుద్ధతని పోగొట్టుకుంటూ ఉన్నాం. కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో పాటు వివేకం, పాపాన్ని ఎదిరించగలిగే ధైర్యం, శక్తి మనకు వస్తాయి. ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయంలోని కూడా చింతపడకండి. ఎందుకంటే మీ వెనకాల ఉన్నటువంటి దేవుడు సమర్థుడైన వాడు, మహాబలవంతుడు, మహాజ్ఞాని, మనల్ని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు. ఉద్యోగం రాలేదని, చేస్తున్న వ్యాపారం సరిగా లేదని, ఏ పని మొదలుపెట్టినా కలిసి రావడం లేదని, బిడ్డల వివాహ విషయంలో శో శోధింపబడుతూ దిగులు పడుతూ ఎన్నో సంవత్సరాలుగా చిరకాల వాంఛగా ఉన్న కనీసం ఒక చిన్న గృహం కూడా కట్టుకోలేని స్థితిలో ఈ కార్యాలు ఎప్పుడు జరుగుతాయి అని ఆశతో ఎదురు చూస్తున్నట్లయితే మీకు దేవుడు గొప్ప కార్యాన్ని మీ జీవితంలో చేస్తాడు. వీటన్నిటి విషయంలో చింత వదిలిపెట్టి ధైర్యంగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇహలోక ఆశలు, ఇహలోక లోక పోకడలు విడిచిపెట్టి ఆత్మీయత వైపు, ఆత్మ సంబంధం వైపు, పరలోకం వైపు మీరు మొగ్గు చూపినట్లయితే, ఆసక్తిని కనపరిచినట్లయితే మీకేం అక్కరగా ఉన్నాయో దేవుడు వాటన్నిటినీ కూడా మీకు తీరుస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం ఏం అడుగుతామో అడక్క ముందే మన అక్కర్లన్నీ కూడా తీర్చేటటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, నాకు జ్ఞానం లేదు, ఎంత చదివినా నాకు గుర్తుండటం లేదని బాధపడుతూ ఉన్నావా? ఆయనకి ప్రార్థన చేయి.
తప్పకుండా నీకు చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అదేవిధంగా అనారోగ్య సమస్యల చేత బాధపడుతూ, ఎన్నో దీర్ఘకాలిక సమస్యల చేత శోధింపబడుతూ ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమాధానంగా ఉన్నాడు దేవుడు. మీరందరూ కూడా నమ్మకంతో, విశ్వాసంతో ఆయనకు ప్రార్థించినట్లయితే తప్పకుండా మీ ప్రార్థనను ఆలకించి మీ ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తాడు. మనం పవిత్రంగా ఉండి ఆయన ఆజ్ఞలను అనుసరించినట్లయితే దేవుడు మనల్ని కరుణిస్తాడు. తన కృపలో మనల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన, మనల్ని చేయి పట్టుకుని లేవదీసే దేవుడు, లేవనెత్తే దేవుడు. నీ కాలు చిక్కబడకుండానట్లు సన్మార్గంలో, నీతి మార్గంలో నడిపించే దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. ఇప్పుడే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ప్రతిరోజు కూడా మీ పవిత్రమైన వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు. మీకు వందనాలు. మాలో నూతనమైన ధైర్యాన్ని పుట్టిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అనేకమైన బిడ్డలు ఇంకా శ్రమలు చూసి భయపడుతున్నారు, శోధనలు చూసి భయపడుతున్నారు, రేపటి దినం గూర్చి ఆలోచించుకుంటూ భయపడుతూ ఉన్నారు. ప్రభా, మీ యందు భయభక్తులు కలిగి జీవిస్తే వీటన్నిటినీ జయించగలమన్న జ్ఞానాన్ని వారు పొందుకుని అటువంటి నమ్మకంతో మీకు ప్రార్థన చేసి మిమ్మల్ని బట్టి ధైర్యంగా ఉండి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కనపరుచుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అని సెలవిచ్చినటువంటి మహా గొప్ప దేవుడు ప్రభా, మీకు వందనాలనైనా. ప్రతి యవ్వన బిడ్డ తమ యొక్క పవిత్రతను కాపాడుకుంటూ మీకు మాదిరికరంగా జీవించే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. పాపాన్ని విడిచిపెట్టి ప్రభా మీ వైపు, మీ పరిశుద్ధత వైపు అడుగులు వేసి సన్మార్గంలో పయనించి మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, పాపానికి బానిసలుగా జీవిస్తున్నారు ప్రభా. ఎంత పవిత్రంగా ఉందామనుకున్నా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బంది ప్రభా వారిని వెంటాడుతూ ఉంది నాయన. ప్రతి విధమైనటువంటి బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించమని, పవిత్రమైన జీవించడానికి, పవిత్రమైన జీవితం జీవించడానికి మీ కృప అనుగ్రహించమని, మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలందరినీ నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.